వాడు నా కొడుకు జయదేవ్. వాడికి చదువుకోవాలని ఎంత కోరికో.
వాడి కోసమేగా అప్పు చేశావు. అసలు ఎలాగో ఇవ్వవు, కనీసం రోజువారీ వడ్డీ అయినా కట్టమ్మా.
కొంచెం కష్టంగా ఉందండి, త్వరలోనే ఇచ్చేస్తానండి.
అబాబాబాబాబా, మొగుడు చచ్చిన కాడి నుంచి ఇదే మాట. నీ దగ్గర డబ్బులు లేవు కదా, లోపలుంటాయిగా, అవి తీసుకుంటా.
బూటుకాడుతో లోపలికి వెళ్ళకండి, వాడికి అమ్మ పోసింది. అయ్యో అయ్యా అయ్యా, దాని జోలికి వెళ్ళకండి.
అదే
బాబుకు నయం అవ్వాలని అమ్మవారు కట్టుకున్న ముడుపండి అది.
అబాబాబా, అయ్యగారు తీసుకున్నారు కదా, ఏంది అదే తగ్గిపోద్దిలే.
అది కాదండి.
ఏయ్, ఒంటి మీద చేసే వరకు తెచ్చుకోమాక, సామాన్లు సర్దుకో. నువ్వేంట్రా మిడిమిడి గుడ్లేసుకుని చూస్తున్నావు? నిన్నెప్పుడు చూడలేదే. ఎవర్రా నువ్వు? మాటలు రావా? ఆ చూపేంట్రా? కొడతావా కొడతావా? కొట్టరా, కొట్టు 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 కొట్టరా కొట్టరా బాబు. అన్న కారు దుక్కెళ్తున్నాడు రా, పట్టుకోండి రా, పట్టుకోండి రా.
<laughs> వాలేకుం సలాం, వాలేకుం సలాం. ఏమిరా వెతుకుతున్నావు? నీ అబ్బ కారంత లేవు, మంచి కారు కొట్టుకొచ్చినావురా. అరే భాష,
లేలో.
వీడు నా కొడుకు భాష, వీడి చేతి బోణి మంచిది, తీసుకోరా.
ఈ డబ్బు నాకెందుకు?
ఈ కారు కొట్టుకొచ్చినందుకురా.
ఈ కారు నాది కాదుగా.
అరే ఈ డబ్బు కూడా నాది కాదురా. దీన్ని గుంటూరు మాయా కాలనీ అంటారు. కొట్టుకొచ్చిన కార్లను ఇక్కడ షేపులు మార్చి సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తాం.
ఇది తప్పు కాదా?
అరే బేటా, ఒక మంచి పని చేయడం కోసం అబద్ధం చెప్పడంలో తప్పు లేదురా. తప్పు చేసి అక్రమంగా సంపాదించేవాడిని దోచుకోవడంలో అస్సలు తప్పు లేదురా.
వాడు ఇక్కడ ఎక్కడో ఉండుంటాడు. రేయ్ వెతకండి రా, వెళ్ళండి. వాడు ఎక్కడున్నా సరే పట్టుకోండి, వెళ్ళండి రాడు. అమ్మా నా కారు.
ఈ కారు కొని చాలాసేపు అయింది, మళ్ళీ నీదన్నావంటే నీ ప్రాణం తీస్తా.
ఏయ్
ఇన్నాళ్లకు భలే దొరికావురా బద్మాష్ నా కొడక. అసలు కన్నా వడ్డీలు ఎక్కువ తిని తెగ బలిసున్నావురా. ఇంకోసారి వడ్డీలంటూ ఈ పక్క కనపడ్డావో నిన్ను కైమా చేస్తా.
అన్నా, ఈ ఏరియాలో వీళ్ళకి యూనిటీ ఎక్కువ అన్నా. మన ఆటలకి ఇక్కడ సాగవన్నా.
ఆడి మాటింటే నువ్వు కనీసం ప్రాణాలతో అన్నా బయటపడతావురా. చూసింది చాలే పోరా. ఆడి పక్కకి రాళ్లే, ఇంకెళ్ళి మీరు మీ పనులు చూసుకోండి.
ఆ పిల్లనాయలు మన కళ్ళు కప్పి తప్పించుకోలేడన్నా.
జై కనకదుర్గా. ఇదిగో డబ్బు, దేవికి వైద్యం చేయించి బాగా చదివించండి.
అదేమిట్రా, ఇందాక తినడానికి తిండి కూడా లేదన్నా, ఇంత డబ్బు ఎక్కడిది?
అది
ఒక మంచి పని చేయడం కోసం అబద్ధం చెప్పినా తప్పులేదురా.
మా మామ ఈ ఊర్లోనే ఉంటాడు. మా నాన్నకొచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు ఇచ్చెళ్ళాడు.
అంటే మీ నాన్న?
మా నాన్నని చంపేశారు.
నీకెవరూ లేరా?
మీరున్నారుగా.